Hi friends.
టట్టడా
hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అసలు ఈరోజైతే మా సంతోషం అంతా ఇంత కాదు. కొత్త సంవత్సరంలో కొత్త కొత్త కాంతులు, కొత్త కొత్తగా అన్నీ మాకైతే జరుగుతూ ఉన్నాయండి. ఈ సంవత్సరంలో అసలు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో కామెంట్ చేస్తూ ఉన్నారు, ఏంటిదంటే యూట్యూబ్ శాలరీ పడ్డాయా లేదా, పడితే ఎంత పడ్డాయి ఏందనేది చాలామంది కామెంట్ చేశారండి.
అని చాలా మంది అడుగుతున్నారు
ఇంకా దేవుడి దయ వల్ల నాకైతే యూట్యూబ్ శాలరీ పడ్డాయి. నాకైతే నేను పెట్టి 2 నెలలు అవుతుందండి. ఇంక 2 నెలల్లోనే 10 రోజులకి నాకు మౌనిటైజేషన్ మొత్తం అయిపోయిందండి. ఇంక మా తమ్ముడు వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అవన్నీ పూర్తి చేసేసి వెళ్ళాడు. చూపించే కదా, కొన్ని వీడియోలు ఉన్నాయండి మా తమ్ముడితో ఎలాగ చేశాను అనేది. ఇంకా అదే విధంగా అసలు సంతోషం అంతా ఎంత కాదు.
దా దా
ఎంత సంతోషంగా ఉందంటే చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఈ క్రెడిట్ అంతా మీదేనండి, మీది, మా అన్నయ్యది, మా తమ్ముడిది, సుబ్బు బుజ్జి అఫీషియల్, శ్రీ నాని రాజు బ్లాగ్స్ది. ఇంక మా వాళ్ళందరికీ చాలా చాలా thank you. మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి మమ్మల్ని ఇలా యూట్యూబ్లోకి రానిచ్చినందుకు మా అన్నయ్యకి మా తమ్ముడికి అయితే చాలా thank you అండి. చూస్తున్న మీ అందరికి కూడా చాలా చాలా thank you అండి. ఇంకా అసలు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. ఇంకా మా అక్షయ్ వచ్చేసి యాపిల్ కాయ తింటున్నాడండి.
యాపిల్ కాయ తింటున్నాడండి.
ఆశ్రిత, ఈరోజు ఆశ్రిత కూడా స్కూల్ కాడ నుంచి అయితే వచ్చేసిందండి.
హాయ్ చెప్పు.
ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు స్కూల్లో ఎలాగుందమ్మా, ఏంది అంతా చదువు బాగుందా లేదని వాళ్ళ టీచర్స్ని అడిగి ఇంకా ఆశ్రితనైతే ఇంటికి తీసుకొచ్చాడు.
డబ్బులు వచ్చేసినాయండి మాకు.
అదిగండి ఇంకా మా యూట్యూబ్ శాలరీ అయితే నా చిన్న కూతురు, నా పెద్ద కూతురు, మా చక్కని తల్లి ఎంత అయ్యి మొత్తం ఇంక ఒకతే ఆడపిల్ల అండి.
చిన్న కూతురు ఎవరు, పెద్ద కూతురు ఎవరు? పెద్ద కూతురైనా చిన్న కూతురైనా
ఇంక చిన్నదైనా పెద్దదైనా నాకు ఈ అమ్మాయి ఒకతే. ప్రస్తుతానికైతే యూట్యూబ్ పేమెంట్ అయితే వచ్చేసిందండి. ఇవి వచ్చేసి ఎంత ఉంటాయి అనేది కామెంట్ చేయండి.
మీరు మీ కామెంట్లో చేయండి, మీకు చెప్తాం మేమైతే మీకు.
తప్పు.
సరే అండి, మేము కష్టపడ్డ ప్రతిఫలానికైతే మాకు దేవుడైతే వరం అందించాడు. సరే, ఇంత తక్కువ టైంలో యూట్యూబ్ అనేది రావడం చాలా కష్టం అండి. మమ్మల్ని మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకైతే మీకు మరీ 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 ధన్యవాదాలండి. మరి అది సరే అండి, ఇంకా అంత తక్కువ టైంలో అయితే గూగుల్ పిన్ రావడం అనేది చాలా కష్టం కాబట్టి మాకు గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. అసలు యూట్యూబ్ చేయడం అనేది చాలా కష్టం, కానీ అంతకంటే అదృష్టం ఏంటంటే మేము మా వీడియోస్ అన్నీ మీరు చూస్తాం బాగా. అది మరి ఇంకా తక్కువ టైంలో కూడా గూగుల్ పిన్ రావడం అనేది ఇంకా దేవుడు మాకు ఇంకా వరం ఇచ్చినందుకు అందులో సగం మంది మీరు కూడా ఉన్నారు. మీరు చూడబట్టే మేము ఈ రకంగా అయితే వీడియోలు పెట్టుకోగలుగుతున్నాము. మరి ఇంకా అందుకని మీరు మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసినందుకైతే మీకు మరీ మరీ ధన్యవాదాలు.
ఇంకా ఈ విధంగా అయితే మేము ఎంతో మేము దేవుడికి దశమ భాగం కూడా తీసుకుంటామండి. ఇంక ఇలాగ ఏదైనా పంటల్లోనైనా దేంట్లోనైనా మా వంతు భాగం ఎంతో కొంత దేవుడికి సహాయం చేస్తాం. ఇంకా ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేయించుకొని ఇంకా మనకు వచ్చిన దాంట్లో దేవునికి కొంచెం సహాయం చేస్తామండి. ఇంకా అదే విధంగా చాలామంది ఉంటారు కదండి, అసలు ఎంతోమంది మీరందరూ మమ్మల్ని ఈ విధంగా వీడియో చేసి మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసి ఇంత దాకా తీసుకొచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thank you.
సరే, మాకైతే ఈ దేవుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో కొంత చెప్పింది కదా రోజు అయితే దర్శనం భాగించుకుంటాము. అదేవిధంగా పండిన పంటలో కూడా దర్శనం భాగిస్తాము. ఎందుకంటే మరి ఆయన ఉండబట్టే కదా మనం అంత పంట పండించుకోవడానికి కానీ మనం ఈ రకంగా ఉన్నామంటే అది దేవుని కృప వల్ల కాబట్టి ఆయనకి ఇవ్వాల్సిన దర్శన భాగం ఆయనకి ఇచ్చేసి మిగతాదైతే మేము కూడా ఇంకా మేము మరి ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటాం మళ్ళీ. ఎందుకంటే మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్నందుకైతే మీకైతే మరి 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 చెప్పే కదా, ఇంకా ఇంకా అది చెప్పలేదు సంతోషం అండి. అసలు ఇంత తక్కువ టైంలో కూడా గూగుల్ పిన్ వచ్చిందంటే అది కూడా మీ దయ వల్లనే, మీరు ఉండబట్టే. మరి ఇంక నానికి సుబ్బుకి అయితే ఇంకా మనస్ఫూర్తిగా అయితే ధన్యవాదాలు. ఎందుకంటే మరి ఇంక నానికి సుబ్బుకి అయితే ఇంకా మనస్ఫూర్తిగా అయితే ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఉండబట్టే మేము ఈ రకంగా ఇప్పుడు
నాని సుబ్బుకి ధన్యవాదాలా?
మరి వాళ్ళు ఉండబట్టేగా ఈ సెల్లు నేను తీసుకున్నానంటే అంత ఖరీదు గల పెట్టి సెల్లు తీసుకున్నానంటే ఇంకా అంత ధైర్యం చేసి మిమ్మల్ని ఇంకా నేనైతే నమ్మకంతో తీసుకున్నాను.
అవును
ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత భయపడ్డాను. ఎందుకంటే 30,000 40,000 పెట్టి నేను సెల్లు తీసుకుంటున్నాను. 30,000 అంటే చెప్పు సపోజ్ చేస్తున్నాను అంటే పెట్టుబడి దేనికి దానికి నాకు కూతురికైనా దేనికి దానికి ఉపయోగపడుతుంది అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను ఎంత రూపాయి ఖర్చు పెట్టాలంటే ఒకప్పుడు ఎట్టుండేవానంటే వామ్మో ఈ రూపాయి ఖర్చు పెడితే ఏ విధంగా ఉండేది అన్న స్థితిలో ఉండేవాడిని, ఆ స్థితిలో ఉండేది నా వ్యవహారం. కానీ ఇప్పుడైతే తినటానికి కానీ పిల్లలు ఖర్చు పెడతానికి కానీ ఏదైనా సరే తిన్న తర్వాతే అన్న ఇదిలో ఉంటాను.
అవునండి,
అందుకని చెప్పి ఇంక ఈ 30,000 రూపాయలు పెట్టి 40,000 రూపాయలు పెట్టి సెల్ తీసుకున్నానంటే అది మీ సపోర్ట్ ఉండబట్టి నేను చేస్తానని నమ్మకం ఉండబట్టి నేను ఇంకా అంత ఖరీదు అదే మీ సపోర్ట్ కూడా నాకు ఉంది.
మనకి నమ్మకం ఉండబట్టి మనం తీసుకున్నాం.
ఎందుకంటే నేను అంతకుముందు వీడియోలు కనపడ్డాను, అన్న మీరు నువ్వు కూడా వీడియో చేయొచ్చు కదా అని అన్నారు. ఇంకా నేను తర్వాత ఇంక వీడియోస్ అయితే చేద్దామని తర్వాత కూడా అనుకున్నాను. కానీ నాకు ఇంకా అంటే ఎక్కువ పొలం పని చేస్తా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదండి.
అంటే ఇప్పుడే చిన్నపిల్లలు కదా, అందుకని చెప్పేసి అలాగే.
అందులో తక్కువ నా పిల్లలేమో చిన్నపిల్లనే మళ్ళీ ఎట్టబోయి ఎట్ట ఉండదు అని చెప్పి అన్న స్థితిలో ఆలోచించి తర్వాత చేద్దాంలే అన్న రీతిలో అయితే ఇంకా రోజా కూడా కొద్దిగా సపోర్ట్ చేసింది. అంటే సంగతి సెల్ తీసుకుందాం మనం కూడా యూట్యూబ్ చేద్దామంటే ఇంకా సరేలే అని చెప్పి ఇంకా యూట్యూబ్ చేస్తానని చెప్పి ఇంకా వినకుండా వచ్చాం.
నేను చాలా తక్కువ టైంలోనే మా తమ్ముడు కాడ మా అన్నయ్య కాడ యూట్యూబ్ ఇంకా ఎలా చేయాలన్నది, ఇది ప్రాసెస్ ఎలా అనేది చాలా తక్కువ టైంలోనే నేర్చుకున్నానండి. అసలు నాకు చదువుకుని, నేను అంత చదువుకున్నదాన్ని కూడా కాదు, నేను చదువుకుంది ఐదేనండి. ఇంకా ఐదులోనే అంటే నా తెలివితేటల ప్రకారం ఇంకా యూట్యూబ్ ఇంకా మీరు చూస్తుంటే ఆ కామెంట్ పెడుతుంటే నేను యూట్యూబ్ ఎంత బాగా చేసి పెడుతున్నానా అన్నంత సంతోషం ఒక్కోసారి అనిపించింది. ఇంక ఈ విధంగా అయితే ఇలా నేర్చుకోవడం అంటే కొంచెం మందికి అలవాటు ఉండొచ్చు, కొంతమంది కాకపోవచ్చు. ఈ విధంగా అయితే నేను చేసినందుకైతే నాకైతే చాలా గర్వం అనిపించింది ఒక్కోసారి. ఇంకా ఇలాగైతే ఇంకొకసారి అనిపించింది, నేనే చేయగలుగుతున్నా కాబట్టేగా నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఒక్కోసారి అనిపించింది పిల్లలతో అబ్బా! పిల్లలతో నేను యూట్యూబ్ పెట్టుకున్నా కదా, పిల్లలతో ఒక్కోసారి కుదరట్లేదు, లేట్ అవుతుంది, ఒక్కోసారి నా టెన్షన్ వచ్చింది. యూట్యూబ్ ఏందో చాలా బిజీ అనుకుంటాం కానీ ఎంత కష్టం అంటే అంత కష్టం అండి. ఆ కష్టంగా నేనైతే చాలా ఇష్టంగా చేసుకుంటా ఉంటాను. ఇంకొకసారి మా ఆయనే బతిలాడతాను, బావరా యూట్యూబ్ అయితే ఒక వీడియో తీద్దాము, చాలా బాగుండిద్ది, మంచి మంచి వీడియోలు తీద్దాము అని చెప్పేసి నేను మా ఆయన అంటాడు. ఒక్కోసారి నాకు అనిపించినప్పుడు నేను అంటా ఉంటానండి. ఇంకా ఆ విధంగా అయితే మా ఇద్దరం మాలో మేమే అనుకుంటా ఇంకా వీడియో అయితే ఒకటి మంచి వీడియో మేము ముందు తీస్తామని మేము అనుకుంటా ఉంటాము.
అసలు దీనికి సపోర్ట్ అంతా అయితే
మా అమ్మ మా నాన్న అయితే చాలా సపోర్ట్ చేసేవాళ్ళండి వాళ్ళు కూడా.
సరే అండి. ఇంక అయితే ఈ ఘనత అంతా రోజాదేనండి. ఎందుకంటే నాకైతే ఎడిటింగ్ చేయడం చేత కాదు. ఓన్లీ ఒక వీడియో అయితే తీయగలుగుతా కానీ ఎడిటింగ్ అనేది నాకు అసలు చేత కాదు. ఇంకా అసలు నాకు ఇంకా ఎందుకంటే నాకు కూడా కొద్దిగా గిల్టీ ఫీలింగ్ ఉంది. బా నేను ఎంత బీఏ చేశానండి. నేను చదువుకుంటే ఒక పక్క వ్యవసాయం చేస్తాను, ఎక్కువ నేను పొలం పని చేసింది. నేను ఎట్టున్నా నేను మీరు కామెంట్లో పెట్టండి, అన్న ఎట్టున్నావన్నా నువ్వు చదువుకున్నావు లాగా ఉన్నావా లేకపోతే పొలం పని చేసిన లాగా మీరు కామెంట్లో పెట్టండి. నేను ఏదో ఎక్కువ అసలు పావల వంతు కూడా నేను రూపాయల ముప్పాల వంతు నేను పొలం పని నేను చేసింది. ఎక్కువ ఎక్కువ పొలాల మీద ఎక్కువ నేను చేసిన చాకరీలో పొలమే. నేను చదివింది ఏం లేదు. కానీ బీఏ దాకా చేశాను. బీఏ అంటే బీకామ్ అయిపోయింది. అది బీకామ్ అయిపోయినా కానీ ఇంకా నేను ఇంకా ఈ పొలం పని చేస్తాను ఎట్టాగా ఉండేవాడిని. ఇంకా అందుకని చెప్పి ఇంకా రోజా నాకు ఈ సెల్ ఫోన్లు కానీ టచ్ ఫోన్లు కానీ నాకు అలవాటు అయితే లేవండి.
అసలు ఏం చెప్పాలంటే మా ఆయనకి పెళ్ళైన కొత్తలో ఫోన్ రాదు, ఒక బండి నడపడం రాదండి.
అసలు నేను నేర్చుకోలేదండి.
పాపం ఇంకా అదే
నా పని ఏంటంటే నేను తిన్నానా అసలు ఆ టైం ఇంకా తినే టైం కూడా ఉండేది కాదు. ఆ రకం చాకిరీ ఉండేది. ఆ చాకిరీ కూడా నేను వెనకాడేవాడిని కాదు. ఆ టైం అంత ఇదిలోనే ఇంకా మరి ఇంకా టైంలో అంత చాకిరీ చేయగలిగినాను కాబట్టి మరి ఇక ఇదే అయ్యాను.
నన్ను చేసుకున్నాక ఫోన్ నేర్చుకోవటం, బండి నడపటం ఇవన్నీ నేర్చుకున్నాడు. అంటే ఫస్ట్లో కాకపోతే అలాగా.
నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. మెయిన్ పాయింట్ ఏంటంటే నాకు అసలుకి నేను ఎక్కువ డబ్బు కాసిపడేవాడిని. ఆ రూపాయి ఈ రోజు కూలి ఉందంటే ఆ కూలి కోసం రూపాయికైనా సరే నేను లగెత్తేవాడిని. ఆ విధంగా ఉండేది నా పరిస్థితి. ఈ రోజు ఇంటికాడ అంటే అమ్మా ఈ రోజు ఇంటికాడ నా డబ్బులు పోయినాయి అన్న స్థితిలో ఉండేది. కానీ ఈ రోజు నేను ఇలా కూర్చొని తినగలుగుతున్నాను అనే ఇదంటే అప్పుడు అంత చాకిరీ చేయబడి ఉన్నాను కాబట్టి ఈ రోజు నేను కూర్చొని తినగల ఇది ఉంది కాబట్టి ఈ రోజు నేను ఎట్టున్నాను. మరి చూసారా, ఒకప్పుడు కష్టపడ్డవాడు అంటే ఒకప్పుడు కష్టపడ్డాడు ఇప్పుడు సుఖపడతాడు అన్నట్టు అది మటుకు గ్యారంటీ డెఫినెట్గా అది మటుకు నిజమేనండి. ఇప్పుడు కష్టపడ్డవాడు రేపు సుఖపడతాడు, రేపు అప్పుడు కష్టపడ్డవాడు సుఖపడ్డాడు ఇప్పుడు కష్టపడతాడు అన్నట్టు అది మటుకు గ్యారెంటీగా అది మటుకు నేను నిజంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను చూసినాను కాబట్టి నేను చెబుతున్నాను. ఆ టైంలో నేను మా క్రిస్మస్ పండుగ మా పండుగ అనగా కూడా నేను కట్టేతకి వెళ్ళాం. ఆ టైంలో అంత అంత చాకరీ చేసేవాళ్ళం. ముఠా ముఠా కదా, ఇంకా అంత చాకరీ చేసేవాళ్ళం. మరి క్రిస్మస్ పండుగ కూడా కట్టేది వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అందుకని చెప్పి ఇంకా అప్పుడు సుఖపడలేదు కాబట్టి ఇప్పుడైతే సుఖపడుతున్నాను, హ్యాపీగా ఉన్నాను. Be happy. అసలు 100% నేను మంచి హ్యాపీగా ఉన్నాను. అందులో నాకు దేవుడు ఏంటంటే వరం ఇచ్చింది అని చెప్పమంటారా, ఒక ఆడపిల్ల ఇద్దరు మగపిల్లలు ఇచ్చాడు. 3 కానుపులకి 4 కానుపులు కండి ఈ అమ్మాయికి అయితే 4 కానుపులు ఒక కానుపు అయితే పోయింది కాబట్టి అప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో కానుపు అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా 3 కానుపులు నాకైతే నేను అనుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అమ్మాయి పుట్టిందని కొద్ది గిల్ట్ ఫీలింగ్ కలిగింది. ఇంకా తర్వాత అమ్మాయే కదా, ఇంకా మనకంటే అమ్మాయి అంటే ఇంకా పోనీలే మనకి మంచిగా జరిగిద్దిలే, ఇంకా ఈసారి నా అబ్బాయి అనుకున్నాను, మళ్ళీ అబ్బాయి ఇచ్చాడు. మళ్ళీ రెండోసారి అబ్బాయి అనుకున్నాను, అబ్బాయి ఇచ్చాడు. అసలు ఇంకో కానుపు కూడా ఎత్తుకుందాం అనుకున్నాను నాకు. ఎందుకంటే నాకు అసలు ఇంటి నిండా పిల్లలు ఉంటే నాకు ఎంతో సందడి సందడిగా ఉంటుందండి. ఎందుకంటే నాకు పిల్లలంటేనే ఒక ఇది, కానీ మాట వినపోతే మటుకు కొడతానండి. అది ఎందుకని మళ్ళీ ఆ మాట కానీ వినకపోతే మటుకు కొడతా. ఎందుకంటే ఇవాళ లేని రేపు పొద్దున్న రాదని చెప్పి నేను ఒక దెబ్బ వేస్తాను.
అక్షత
వాళ్ళు పిల్లలు కదండి, అంతగా ఇదిగా ఉండగాని ఇంకా అయితే మటుకి పిల్లల కోసం నేను ఏది చేసినా కానీ ఎంత చేసినా కానీ పిల్లల కోసం చెప్పి ఇంకెంత ఇదిగా ఉండుద్ది నా వ్యవహారం అయితే. చెప్పేది రోజే చెప్పి కష్టపడుతుందని చెప్పి అప్పుడప్పుడు నేనే ఇంకా అసలు అప్పుడప్పుడే ఉందిలే ముప్పాల వంతు అయితే రూపాయలు ఇంట్లో పని రూపాయల వంతు అయితే ముప్పాల వంతు నేను చేస్తే ఆమె పాల వంతు చేసుకున్నదండి. ఎందుకంటే ఈ చాకరీ అంతా మా అమ్మాయిదే కదా, ఎడిటింగ్ మొత్తం అంతా ఈ అమ్మాయిదే కదా. ఎంత చాకరీ అనేది ఎంత విలువైనది దీనికి అన్నిటికీ నాకు తెలుసు కాబట్టి ఆ అమ్మాయికి తగ్గ చాకరీ ఆ అమ్మాయికి పెట్టగలుగుతాను. ఇంకా మిగతాదంతా నేనే నా మీద భారం వేసుకుంటా. ఎందుకంటే మా అమ్మాయి మీద భారం వేయడం అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు చేయాలంటే చేయలేదు కాబట్టి ఆ అమ్మాయికి ఇంట్లో పనులు బట్టికి అప్పు చెప్తాను.
హాయ్.
మిగతా పిల్లలకి మొత్తం అన్నిటికీ కానీ నేనే అన్ని హాయి నేనే చూసుకుంటాను.
అక్షయ్ చూడ హాయ్ అడుగుతున్నాడు.
అందుకని చెప్పి
హాయ్ అమ్మా. ఈరోజు మా అక్షయ్ వచ్చేసి పిల్లలకు చెప్పించు.
ఈరోజు అయితే పిలకేశారండి, బ్యాముడి పిలకేశారు.
ఎవరు పెట్టినా కూడా ముందు అక్షయం చేసి అందరు అమ్మాయి అమ్మాయి అంటున్నా ఉండారండి. కాదమ్మా నేను అబ్బాయి అని అంటాను.
దా
పిలకేసే అంటే జుట్టు అనేది కొంచెం ఎక్కడికి వస్తుందని చెప్పేసి నాకు ఇంకా అలాగా వేయటం ఇష్టం అండి. అందుకని చెప్పేసి అలా పిలకేస్తాను.
ఇంకా అందుకని ఆ పిల్లకే కానీ అమ్మాయి అమ్మాయి అంటున్నారు. అమ్మాయి కాదండి అబ్బాయే. మీకు అందరికి తెలిసే ఉంటుంది అబ్బాయినే. ఇంకా కొంతమంది అయితే ఎక్కడికన్నా ఊరికి వెళ్ళినా కానీ లేదా గుంటూరు వెళ్ళినా కానీ ఇంకా అమ్మాయి బాగుంది అమ్మాయి బాగుంది అంటే అమ్మాయి కాదండి అబ్బాయి అని చెప్తా ఉంటాము.
వాళ్ళందరూ తెలియదు. హాయ్ హాయ్ హాయ్. సరే. ఇంక మా ఆదర్శ వచ్చేసి నిద్రపోతూ ఉన్నాడు అండి. ఇంక ఈరోజు చెప్పాను ఆశ్రితని స్కూల్లో కనుక్కొని ఇంకెలా ఉందనేది ఎంఏ చదువు అని కనుక్కొని ఇంక ఇంటికైతే తీసుకొచ్చాడు. టైం వచ్చేసి 4 వచ్చింది. సరేనండి, ఇంకా ఈ విధంగా అంత సంతోషంగా మీ ముందు మాట్లాడుతున్నానంటే ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా ఇంకా యూట్యూబ్ పేమెంట్ రావడం మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంకా మరొకసారి మా అన్నయ్యకి, మా తమ్ముడికి, మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thank you.
అయితే మటుకే యూట్యూబ్ అనేది చాలా మంది చుట్టాలను కనిపెట్టిందండి. అయితే మటుకి ఎక్కడెక్కడ లేని బంధువుల్ని అసలుకే ఎంతమందిని కావాలంటే
ఆ విధంగా అయితే మనకి మంచితనం అంతా ఉంటా ఉంటారండి.
ఎక్కడెక్కడ కొత్త కొత్త బంధువులు అందరిని చూపించేసింది. అయితే మటుకే ఈ మంచితనం ఒకటే కానీ మనం తీసుకెళ్ళేది. మీకు ఎన్నోసార్లు చెప్పుంటాను నేను, మంచితనం ఒకటే. మనం ఎంత సంపాదించినా సరే మన ఎంట రావు. కలిసితనం కానీ మంచితనం కానీ మరి అంటే అవన్నీ మనకి మనం ఇంకా అవన్నీ మనం డబ్బు అంటే మనం సంపాదించుకుంటాం, మంచితనం మనం సంపాదించుకోవాలంటే చాలా కష్టపడాలి. డబ్బు ఏముంది, డబ్బు సంపాదించుకోవడం ఇదిగా ఉండదు. కానీ ఆ మంచితనం ఒకటే కాబట్టి మరి అందరం ఇంతమంది శ్రేయోభిలాషులు ఉన్నారంటే నాకైతే మరి చాలా నాకు ఈ శాలరీ కంటే మిమ్మల్ని చూస్తుంటే మీ కామెంట్ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అయితే మటుకి సరే, మీరు బాగుండాలి, మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు అందరం మంచిగా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాం. ఇంకా ఇంకా
యూట్యూబ్ పేమెంట్ వచ్చేసింది, ఎంత వచ్చింది అనేది కామెంట్ చేయండి.
కామెంట్లో చేయండి.
ఇది పెట్టుకొని చూపిస్తా.
అదంతా ఆ అమ్మాయి ప్రతిఫలమేనండి.
యూట్యూబ్ పేమెంట్ కూడా ఇంకా దీనికి ఒక ప్రతిఫలం, ఇంకా ఎలా యూజ్ చేయాలనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఒకటి అనుకున్నాను, అది కూడా మేము ముందుకు తీసుకొస్తానండి, ఏమనుకున్నది అనేది కూడా. ఇంకా అదే అంటే ఎవరికో తెలిసిన వాళ్ళు ఉంటారుగా, ఎందుకు అలాగ వృధా చేసుకోవటం, పాడు చేసుకోకుండా ఇంకా జాగ్రత్త చేసుకుని అనేది చెప్పండి ఎవరన్నా. ఇంకా ఇవి వచ్చేసి ఎంత వచ్చినాయి అనేది కామెంట్ చేయండి అని. సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.
కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేసుకోండి, పాత వాళ్ళైతే
పాత వాళ్ళైతే
సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే గంట సింపుల్ కొట్టుకోండి. సరే అండి, ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందంట. అందరూ బాబాయ్.
ఆశ్రిత ఇది అసలు ఆశ్రికే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు.
దా ఆశిత, ఆశిత క్యూట్ బేబీ, ఆశిత అని ఎంతమంది కామెంట్ చేస్తారు. ఈ క్యూట్ బేబీ చూడండి అటైతే.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
Hi.
Please like and subscribe.
Please like and subscribe చేసుకోండి. Bye bye.
Bye bye.
Bye bye, see you, tata.
Tata.
Hi friends.
Tata.